చెప్పు బస్సమ్మాయి, ఆవిడతో ఎందుకు మాట్లాడుతున్నావు అని సీరియస్ అవుతూ ఉంటాడు పార్థు భానుపై. ఆవిడంటే ఎవరు అని అనేసరికి ఆవిడతో నువ్వు మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని పార్థు అయితే చాలా సీరియస్గా అడిగేసరికి మీ అమ్మగారితోనా అని చెప్పేసి భాను అయితే అలా బా పార్థు వైపు చూస్తూ ఉంటుంది. మా అమ్మ కాదు ఆవిడ అని చెప్పేసి చాలా గట్టిగా అంటూ ఉంటాడు పార్థు. అలా పార్థు అలా చాలా సీరియస్గా అనేసరికి భాను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి పార్థు ఎంత సీరియస్గా ఉన్నాడా అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక ఆవిడే అని పిలు, మా అమ్మ అని ఎప్పుడు పిలవకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా ఎందుకు పా బస్ జీప్ అబ్బాయి నువ్వు అంత సీరియస్గా ఉన్నావు, ఏ ఏమైంది ఆవిడకి మీ నీకు ఏంటి సమస్య, ఆవిడపై నీకు ఏంటి కంప్లైంట్ అనేది అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఆవిడ గురించి వచ్చినా నిన్ను నీ మీద ఆవేశాన్నే చూస్తున్నాను, ఎప్పుడైనా తన గురించి నాకు నిజం తెలియాలి, తెలియకపోతే నాకు ఎలా తెలుస్తుంది దానికి నువ్వు ఆవేశపడడానికి కారణం ఏంటో అని చెప్పేసి అనేసరికి అదంతా అనవసరం జీపం బస్సమ్మాయి, నువ్వు మాత్రం ఆవిడతో మాట్లాడడానికి వీల్లేదు అంతే, ఆవిడని కలవడానికి కూడా వీల్లేదు అని అనేసరికి లేదు నాకు ఆన్సర్ కావాలి, నాకు ఈరోజు ఆన్సర్ కావాలి అని గట్టిగా అంటూ ఉంటుంది. ఎప్పుడు మీ మీరు ఆవిడ మీద ద్వేషాన్నే చూస్తున్నాను, కానీ అది ఎందుకు ఏంటనేది నాకు తెలియాలి కదా అని చెప్పేసి చాలా సీరియస్గా అడుగుతూ ఉంటుంది. నాకు ఈరోజు ఎలా అయినా చెప్పాలి, చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసి పార్థు చేయి తీసుకుని తల తన తలపై పెట్టుకుంటూ ఉంటుంది భాను. అలా పెట్టుకోగానే పార్థు అయితే ఒకసారిగా ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇప్పుడు నిజం చెప్పలేక ఉండలేక సతమతం అవుతూ ఉంటాడు. ఇక జ భాను అయితే సీరియస్గా అడుగుతూ ఉంటుంది నాకు నిజం తెలియాలని. పార్థు అయితే అలా చూస్తూ ఉండిపోతాడు భాను వైపు.